వ్యూవర్స్, మనం వచ్చేసి ఫోర్త్ స్టాండర్డ్ నాలుగో తరగతి Telangana government second language Telugu చూస్తూ ఉన్నాము. అన్నం అందరికీ పిల్లలందరూ గమనించండి, అన్నం మనకి ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటిది మీరు తెలుసా? మీకు తెలుసా అందరికీ? పై బొమ్మలో ఏమేమి కనిపిస్తున్నాయి? పొలంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? రైతు పొలం దున్నుతున్నాడు కదా, ఇంకా ఏమేమి చేస్తున్నాడు? పంట పొలాలకు నీరు ఎక్కడి నుండి వస్తుంది? అన్నం సంభాషణ అనేటువంటి మొదట సంభాషణ అంటే ఒకరికొకరు మాట్లాడుకోవడం అనమాట. దీని గురించి చూద్దాము. నాయనమ్మ, ఒరే నవీన్ సరిగ్గా తినరా, ఎందుకట్లా అన్నం కింద పడేస్తావు, నీకు అసలు అన్నం విలువ తెలుసా అని అడిగిందనమాట నాయనమ్మ. నవీన్, తెలుసులే నాయనమ్మ, నాన్న బియ్యం తెస్తాడు, అమ్మ వండుతుంది, నువ్వు నేను తింటాం అన్నాడనమాట. నాయనమ్మ, నీకు తినడం ఒకటే తెలుసు కానీ ఆ బియ్యం ఎట్లా వస్తాయో తెలియదు అనింది. నవీన్, ఎందుకు తెలియదు, నాన్న సంతకు వెళ్ళి తెస్తాడు అంతేగా అన్నాడు అనమాట. నాయనమ్మ, బియ్యం మార్కెట్లో పండేవి కాదులే, మీ నాన్న నడుగు, బియ్యం ఎట్లా వస్తాయో చెబుతాడు. అందరి పిల్లలు ఇలాగే ఉన్నారనమాట. ఎందుకంటే పిల్లలు వచ్చేసి ఏముంది, అన్నం తెస్తున్నా, బియ్యం తెస్తున్నాడు, తింటున్నాము అనేటువంటిది వాళ్ళకి తెలియజెప్పాలి. ఎక్కడి నుంచి వస్తుంది బియ్యము, అన్నాన్ని పారవేయకూడదు. మనము అన్నం వచ్చేసి పరబ్రహ్మ స్వరూపము, అన్నం లేకపోతే ఎంతోమంది విలవిల్లాడుతూ ఉన్నారు, ఎంతోమంది కష్టపడుతూ ఉన్నారు అనేటువంటిది చిన్నపిల్లల నుంచే మనం చెప్పాలన్నమాట. పిల్లలకి నేర్పించాలి. ఎందుకంటే చిన్నప్పటి నుంచే మనం నేర్పించినట్లయితే పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు ఇంకా చక్కగా ఒక పర్ఫెక్ట్గా పిల్లలు అనేటువంటిది ఎదుగుతారనమాట. సరే నాయనమ్మ, నాన్ననే అడుగుతాను. తండ్రితో, నాన్న అసలు బియ్యం ఏ చెట్టుకు కాస్తాయి అన్నాడు. నాయనమ్మ, చూసావా హరి, నీ కొడుకు తెలివి, ఎంతసేపు ఆ టీవీలు సెల్ ఫోన్లే లోకంలా బతికితే ఇట్లాగే బియ్యం ఏ చెట్టుకు కాస్తాయి అని అడగాల్సి వస్తుంది. ఇప్పటికైనా వాణ్ణి ఆ పల్లెల వెంట తీసుకెళ్లి పంట పొలాలు చూపించు అని చెప్పేసి నాయనమ్మ చెప్పిందనమాట. హరి, నవీన్ తండ్రి, సరేలే అమ్మ చూపిస్తాలే. నవీన్, నాన్న బియ్యం చెట్లు పెద్దగా ఉంటాయా, మనం చెట్టెక్కి తెంపుకోవాలా అని అడిగాడు. హరి వాళ్ళ డాడీ వచ్చేసి అంటున్నారు, బియ్యం చెట్లు అనకూడదు నాయన, వాటిని వరి పైరు అంటారు. అవి మనము ఎక్కేటంతా పెద్దగా ఉండవు, అయినా తినబోతూ రుచులను అడగడం దేనికి, చూస్తావు కదా అన్నాడనమాట. నవీన్ చుట్టూ చూస్తూ, పల్లెటూరు భలే పచ్చగా ఉంది నాన్న, పచ్చని చెట్లు, పారే నీళ్లు, ఇదిగో ఇదంతా పచ్చగా పరుచుకుందేంటి అన్నాడనమాట. హరి, ఇదే నువ్వు అడిగినటువంటి వరి పైరు. నవీన్, ఇంత చిన్నగా ఉంటాయా, ఇవేంటి వేలాడుతున్నాయి అన్నాడు. నవీన్, ఇంత చిన్నగా ఉంటాయా, ఇవేంటి వేలాడుతున్నాయి అనేసరికి అప్పుడు హరి, అవి వరి గొలుసులు, ఆ గొలుసులకు వేలాడుతున్నవే వరి గింజలు, వడ్లు అని కూడా అంటారు. నవీన్, వడ్ల, మరి బియ్యమేవి, బియ్యం కాస్తాయి అన్నారు కదా. అప్పుడు హరి అన్నారు, వరి పైర్లకు బియ్యం నేరుగా కాయవు, ఈ వడ్ల నుండే బియ్యం తీస్తారు. నవీన్, అమ్మో, వాటిని బయట ఎవరు తీస్తారు నాన్న అన్నాడనమాట. హరి, రైతులు పండించినటువంటి ఈ పంటను మిల్లర్లు గిర్నీలో వేసి తిప్పితే బియ్యం బయటకు వస్తాయి అన్నారనమాట. చూడండి, చక్కని పంట పొలాలని చూస్తూ ఉన్నాడనమాట ఇక నవీను వాళ్ళ డాడీ వచ్చేసి చూపిస్తున్నారు హరి అనమాట. ఈ విధంగా పిల్లల్ని వచ్చేసి పచ్చని పంట పొలాలని అనేటువంటిది తీసుకెళ్ళి వాళ్ళకి ఏ విధంగా ఎంత కష్టపడుతున్నారు రైతులు అనేటువంటిది పిల్లలకి తెలియజెప్పాలి. ఎందుకంటే ఫోర్త్ స్టాండర్డ్ ఫిఫ్త్ స్టాండర్డ్ కంటే ఊహ తెలిసినటువంటి పిల్లలే కాబట్టి వాళ్ళకి స్కూల్లో కూడా వచ్చేసి తీసుకెళ్ళి ఒక పల్లెటూరికి తీసుకెళ్ళి వాళ్ళకి తీసుకెళ్ళి ఏ విధంగా వాళ్ళు వ్యవసాయాన్ని పండిస్తున్నారు, వ్యవసాయాన్ని ఎలా ఉత్పత్తి చేస్తున్నారు, ఏ విధంగా మనకు కూరగాయలు పండ్లు వస్తున్నాయి అనేటువంటిది ప్రతి ఒక్కరికి మనము నేర్పించాలి, పిల్లలకి చెప్పాలి. నవీన్, రైతులెవరు నాన్న, రైతులంటే తెలియదా అని అడిగాడు అనమాట. అదిగో అక్కడ పొలం దున్నేస్తున్నాడే అతనే రైతు అనమాట. ఇక్కడ చూడండి వరి పొలాల్ని వరి పంటని కోస్తూ కనిపిస్తూ ఉన్నారు. ఆ యొక్క మొలకల్ని నాటుతూ ఉన్నారనమాట స్త్రీలు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక రైతు వచ్చేసి దున్నుతూ ఉన్నాడు అనమాట. నవీన్, అవునా, మరి రైతులు ఏం చేస్తారు? హరి, పంటలు పండించేవారే రైతులు. బియ్యము అన్నం రూపంలో మన నోటి దాకా రావాలంటే రైతులు నాగలితో పొలాన్ని దున్నాలి. ముందు చదును వేయాలి, బాగా దాన్ని దున్ని చదును వేసి నీళ్లు కట్టాలి, నీళ్లు పోయాలి దానికి. తర్వాత నాట్లు వేయాలి, పంట ఏపుగా పెరిగేలా చూడాలి. అంటే ఈ యొక్క ఎలుకలు, తర్వాత వచ్చేసి పందికొక్కులు, తర్వాత వచ్చేసి కొన్ని పక్షులు ఇవన్నీ తినకుండా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. తర్వాత వరి కొయ్యాలి, వడ్లను తూర్పారబెట్టాలి, తర్వాత వాటిని బండ్లకి ఎత్తి రైస్ మిల్లుకి పంపించాలి, మిల్లులో వడ్లు వేసి గిర్నీ పట్టాలి, అప్పుడు కానీ బియ్యం చేతికి వస్తాయి. అమ్మో నాన్న, మనం రోజు తినే అన్నంలోని బియ్యం వెనక ఇంత కష్టం ఉందా అని అన్నాడు అనమాట. హరి, మరేమనుకున్నావు, నువ్వు రోజు అన్నం తినేటప్పుడు ఎంతో వృధా చేస్తున్నావు కదా, దాని వెనుక ఈ రైతు శ్రమ కష్ట నష్టాలు దాగున్నాయని అర్థమైంది కదా. నవీన్, అర్థమైంది నాన్న, ఇంకెప్పుడు నేను అన్నంలో ఒక్క మెతుకు కూడా వృధా చేయను, పారవేయను కూడా అని చెప్పేసి పిల్లవాడు మంచి ఒక విషయాన్ని నేర్చుకున్నాడు అనమాట, పద్ధతిని నేర్చుకున్నాడు. సో ఈ విధంగా పిల్లలకు వచ్చేసి డైరెక్ట్గా వచ్చేసి వాటిని చూపించినప్పుడు పిల్లలు మారేదానికి చాలా అవకాశం ఉన్నదనమాట. వాళ్ళు పెద్ద అయిన తర్వాత మంచి భావి భారత పౌరులుగా మారేదానికి అవకాశం ఉన్నది. చూడండి, ఒక విషయం నేర్చుకుందాము. మనిషి జీవితంలో వచ్చేటువంటి ప్రతిరోజు క్రితం రోజు కన్నా కాస్తో కూస్తో ఎక్కువ విషయాలు నేర్చుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ముందు రోజు వచ్చేసి ఒక విషయాన్ని నేర్చుకున్నాము అంటే, ఇప్పుడు ఒక పాఠాన్ని నేర్చుకున్నాము అంటే మరుసటి రోజు రెండు పాఠాలు నేర్చుకోవాలన్నమాట. ఆ విధంగా వచ్చేసి మనము విషయాలను వచ్చేసి ప్రతిరోజు నేర్చుకుంటూ వెళ్తూ ఉండాలన్నమాట. మంచి విషయాలు అనేటువంటిది నేర్చుకుంటూనే ఉండాలన్నమాట జీవితాంతము. దీన్ని రాసింది వచ్చేసి రవీంద్రనాథ్ ఠాగూర్ అనమాట. Thank you very much.